ఈ రెండు వేల ఇరవై డిసెంబర్ తొమ్మిదో తారీఖున మెగా ప్రిన్సెస్ niharika konidela వివాహం ఎంతో వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత మొదటి క్రిస్మస్ వేడుకను కుటుంబంతో కలిసి సెలబ్రేట్ చేసుకున్న ఈ జంట రీసెంట్గానే హనీమూన్కి మాల్దీవ్స్కి వెళ్లారు. ఈ మధ్య కాలంలో ప్రముఖ సెలబ్రిటీస్ ఎంతో మంది మాల్దీవ్స్కి వెకేషన్కి వెళ్తున్న సంగతి తెలిసిందే. అక్కడి ప్రశాంతమైన వాతావరణమే అందుకు ప్రధాన కారణం. నిహారిక చైతన్యలు కూడా తమ హనీమూన్ ఫస్ట్ వెకేషన్స్కి మాల్దీవ్స్కి వెళ్ళి అక్కడ ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నారు. తమ వెకేషన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని అభిమానులతో పంచుకున్నారు నిహారిక. ఆ ఫొటోస్లో నిశ్చయ్ కపుల్ చూడముచ్చటగా ఉన్నారు. ఈ పిక్చర్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ చూపరులను ఆకట్టుకుంటున్నాయి. నిహారిక చైతన్య హనీమూన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.